Hello friends, welcome to my channel. ఈరోజు నేను నిమ్మకాయ చారు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఒక్కసారి ఈ చారు ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను ఇక్కడ ఒక మిక్సీ కప్ తీసుకొని ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, అలాగే 6-7 వెల్లుల్లి రెబ్బలను వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు, 4 పచ్చిమిర్చి ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, 2 టొమాటాలను ముక్కలుగా చేసి తీసుకున్నాను. అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని కొద్దిగా పసుపు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూసారా, టొమాటో ఉల్లిపాయ మగ్గిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి 1 లీటర్ నీళ్ళని పోసుకొని సరిపడా ఉప్పుని వేసుకొని కొద్దిగా మరగనివ్వాలి. ఇప్పుడు మనము దీంట్లోకి మనం ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని ఇందులో వేయాలి. అలాగే ఇక్కడ కందిపప్పుని ఉడకబెట్టి తీసుకున్నాను ఒక చిన్న కప్పు. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని వేసి అంతా ఒకసారి కలిపేసి 10 నిమిషాల పాటు మనం దీన్ని మరిగించుకోవాలి. ఇది మరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి ఒక నిమిషం తర్వాత మనం 2 నిమ్మకాయలు తీసుకొని రసం చేసేసి ఇందులో పోసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే నిమ్మకాయ చారు రెడీ అయిపోతుంది. ఈ చారు అన్నంలోకే కాదండి, డైరెక్ట్ తాగినా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.